ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః. మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియందాపయ బోహరి. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. సంతోషం భక్తి ప్రేక్షకులకు శుభోదయం, నమస్కారం. నేటి పంచాంగం నేటి పంచాంగం అనగా ఫిబ్రవరి ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, తిథి శుక్ల నవమి, రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. ఈ రోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు. నక్షత్రం కృత్తికా నక్షత్రం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. యోగం బ్రహ్మయోగం సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు. కరణం బాలవకరణం పగలు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తదుపరి కౌలవకరణం రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. అమృత గడియలు సాయంత్రం ఐదు గంటల పదమూడు నిమిషాల లగాయతు ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం పగలు పది గంటల ముప్పై ఏడు నిమిషాల లగాయతు పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మరలా పగలు మూడు గంటల తొమ్మిది నిమిషాల లగాయతు మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. వర్జం పగలు ఎనిమిది గంటల రెండు నిమిషాల లగాయతు తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు. ఈ రోజు విశేషం ఏంటంటే మహానందా నవమి అంటారు. నందిని పూజ చేస్తారు. ఈ రోజు పఠించాల్సిన మంత్రం శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. శుభం, లాభం, జయం.